చేస్తున్నారు. ఒక్క మాట సార్, ఒకటే.
రామ్మోహన్ గారు, I will definitely I will come to you again. At the same time మనం ఇప్పుడు ఒకసారి రాఘవరెడ్డి గారి దగ్గర వెళ్దాం.
ఓకే,
రాఘవరెడ్డి గారు, ఏదైతే ఐదున్నర గంటల పాటు సమావేశం ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేతో సమావేశం ఏర్పాటు చేసుకున్న రేవంత్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతూ వచ్చే స్థానిక ఎన్నికలకు సంబంధించింది మీరందరిగా పటిష్టంగా ఏదైతే ప్రజలకు సంబంధించిన ఏదైతే సమస్యలు ఉన్నాయో, అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీలు ఇచ్చాయో, ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నదో ఆ కార్యక్రమాలను తీసుకుపోవడానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పిన నేపథ్యంలోనే ఇంకొక విషయం మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో ఎమ్మెల్సీగా నిలబడ్డ ఇదే తీన్మార్ మల్లన్నకు సంబంధించిన కేసులు ఉంటే అది అన్ని కేసులన్నీ తూతూ మంత్రంగానే అని చెప్పి ఇంత బ్రహ్మాండంగా సపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు రెడ్లకు సంబంధించి ఇంత విరోచితంగా మాట్లాడడం దానికి ఈలో పబ్లిక్ అంతా ఇప్పుడు మనం రామ్మోహన్ గారు చెప్పినట్టుగా బహిర్గతం అయిపోయింది. తన ఇంట్లో ఉన్న కొట్లాటను మొత్తం బయట పెట్టేశారు. ఈ నేపథ్యంలోనే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో దీనిపై చాలా ప్రభావం చూపనుంది. ఈ విషయంలో మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున అధికార ప్రతినిధిగా మీరు ఎలా స్పందిస్తారండి?
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
యా,
ఈరోజు తీన్మార్ మల్లన్న మాట్లాడడం హండ్రెడ్ పర్సెంట్ తప్పుగా భావిస్తున్నాం. ఒక రెడ్డి బిడ్డగా, ఒక రెడ్డి సోదరునిగా ఇదే తీన్మార్ మల్లన్న ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు మమ్మల్ని కలిశాడు, అదే మా కాంగ్రెస్ పార్టీలో నిలబడ్డప్పుడు కలిశాడు. అతనికి పూర్తి మద్దతు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో వారు కొత్త, వివిధ పార్టీలు తిరిగి మా కాంగ్రెస్ పార్టీలో కొత్త అయినా కూడా ఒక కాంగ్రెస్ పార్టీగా ఆయనకు పూర్తిగా మద్దతు చేసి గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులరిజాన్ని నమ్ముతుంది. సెక్యులరిజం అయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మందకృష్ణ మాదిగ కూడా కుల పోరాటం చేస్తా ఉన్నారు, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మందకృష్ణ మాదిగ ఒక్క రోజు కూడా రెడ్ల గురించి మాట్లాడలేదు. ఇలా రెడ్ల మీటింగ్ జరుగుతుంది, రాఘవరెడ్డి ఇలా మాకు బస్సులు పంపు, ఇలా మాకు డబ్బులు ఇయ్యి, ఇలా మా పిల్లలకు సహాయం చేయంటే మేము వాళ్ళ పోరాటానికి మద్దతు పలికిన సంఘటనలు ఉన్నాయి ఎన్నో. ఎందుకంటే ఒక మందకృష్ణ మాదిగ ఉద్యమం సరి అయినది, వాళ్ళకు న్యాయం జరగాలి, ఆ కులానికి న్యాయం జరగాలని మద్దతు పలికినాం మేము రెడ్డి బిడ్డలైనా కూడా. ఈ రోజుల రెడ్లు మీ అందరికి తెలిసిన, ఎవడో ఒకడు రెడ్డి దొర, ఏ దేశముఖు దేశాయులు తప్పు చేస్తే చేయవచ్చు, కానీ వాడి పేరు చెప్పి తిట్టు, అంతేగాని మొత్తం కులాన్ని తిడితే అది తప్పు భావిస్తారు. ఇంకొకటి, ఆయన లాంగ్వేజే బాగలేదు, అసలు అతను ఎవరు పడితే వారిని అలా తిట్టడం కూడా సరి. తిట్టడమే సంస్కారం, తిడితేనే ఓట్లు పడతాయి, తిడితేనే ఈయన హైలైట్ అవుతాడా అనుకుంటే అది జీరో అయ్యే రోజు కూడా తప్పకుండా వస్తుంది. ఎవరిని పడితే వాళ్ళే వాళ్ళ పత్రికలలో వాళ్ళ ఇది ఎటుగల చేస్తుండ్రు.
నేను దాంట్లో ఒక చిన్న ఇంటర్వ్యూ చేసుకోదలుచుకున్నా రాఘారెడ్డి గారు. ఒక విషయం ఏంటంటే, లే రాఘారెడ్డి గారు ఒక ఒక క్వశ్చన్ మీకు రేజ్ చేయదలుచుకున్నా.
ఇక ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో, ప్రస్తుతం ఉన్న మన తెలంగాణలో కాకుండా యావత్ దేశంలో కూడా ఎవరెంత తిడితే, ఎవరంతా ద్వేషిస్తే, ఎవరంతా ఎదుటి వారి మీద ద్వేషణ పలికితే మాత్రం అతను పెద్ద గొప్ప లీడర్ అవుతున్నట్టుగా భావిస్తున్నారు. ఇదే తరుణంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తీన్మార్ మల్లన్న చేస్తున్న వ్యాఖ్యలపై ఎవరైనా అజ్ఞాత శక్తులు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నట్టుగా మీరు భావిస్తున్నారా?
ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ఎందుకంటే నేను నేను తప్పు పడుతున్నా అందులో అందులో ఆయన స్వయంగా ఆయనకు ఆ బుద్ధి కూడా ఉన్నది, దీని వెనుక ఒక డిజైన్ కూడా ఉన్నది. డిజైన్ లేనిది, అంత ధైర్యం లేనిది ఆయన హెలికాప్టర్ ఎక్కి నేను హెలికాప్టర్ బీసీని హెలికాప్టర్ ఎక్కద్దా అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మాలా మాదిగ కాదు. గతంలో నీ ఆర్థిక పరిస్థితి ఏంది, ఇంత తొందరలో ఇంత ఆర్థికంగా నువ్వు ఏ విధంగా ఒక హెలికాప్టర్ మెయింటైన్ చేసే అంత కెపాసిటీ నీకు ఎట్లా పెరిగింది అన్నది క్వశ్చన్.
ఓకే,
అంటే ఎట్లా సంపాదించినావు, ఎంత సంపాదించినావు, ఏ వ్యాపారం చేసి సంపాదించినావు అన్నదే నువ్వు ముఖ్యం. నీ టీవీ పెట్టుకొని కోట్లనైతే కోట్ల లాభాలు అయితే గడించలేదు. మరి నువ్వు ఎమ్మెల్సీలుగా లంచాలు తీసుకొని సంపాదించినంటే కాలం కూడా జరగలే. మరి ఇంత డబ్బు ఒక హెలికాప్టర్ పెట్టేంత డబ్బు నీకు చందాలు బీసీలు అయితే ఇక్కడ ఇచ్చినట్టు కనపడలే. ఎందుకంటే బీసీ పోరాటాలు కూడా చాలా నడిచినాయి. ముప్పై నాలుగు ముప్పై నలభై ఏళ్ళ పోరాటాలు నడిచింది. ఇప్పుడు ఆర్ కృష్ణ కూడా పోరాటం చేసింది. ఎక్కడ కూడా రేట్లు గిట్లు అని ఎక్కడ తిట్టిన సంఘటనలు లేవు. తప్పకుండా ఉద్యమం చేసిండ్రు, వాళ్ళు లైక్ చేస్తాం. అన్ని ఉద్యమాలకు మేము చందాలు ఇచ్చినాం, అన్ని ఉద్యమాలకు మద్దతు చేసినాం, అన్ని మీటింగ్లకు మేము మద్దతు చేసినాం. కానీ వాళ్ళ కుల పోరాటం చేయడం తప్పు కాదు, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడడం తప్పు కాదు. ఇతరులను, ఇతర పార్టీలను, ఇతర కులాలను దూషించడం తప్పుగా భావిస్తున్నాం. మా పార్టీ అయినా మా పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటది. ఎంతటి వారైనా రేపొద్దున రేవంత్ రెడ్డి తప్పు చేసినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా కూడా, ఏ స్థాయి తప్పు చేసినా కూడా క్రమశిక్షణ సంఘం మాకుంది, తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
ఇంకో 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 రాఘవరెడ్డి గారు ఇంకొక విషయం,
దాంతో పాటు దాంతో పాటు మన బైసాబ్ చెప్పినట్టుగా కుల గల హండ్రెడ్ పర్సెంట్ మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు ఏదైతే కులగన చేస్తానని మాట ఇచ్చామో, మా రాహుల్ గాంధీ గారు మాటిచ్చారో దాన్ని ఇంప్లిమెంటేషన్ క్రమం లోపలనే పూర్తి చెయ్యాలి. ఒక మాట కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికలు ఎన్నికలు జరగక ముందే కుల కుల విగణన చేసి మేము ముందుకు పోతామని చెప్పడం జరిగింది.
రా రాఘారెడ్డి గారు, నేను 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 ఇంకొక క్వశ్చన్ మీతో అడుగు ఇంకొక ఇంకొక క్వశ్చన్ నేను రేజ్ చేస్తున్నాను రాఘారెడ్డి గారు.
ఆ విషయం దృష్టి పెట్టుకునే ఆ విషయం దృష్టి పెట్టుకునే ఈ రోజు కులగన చేయడం జరిగింది.
యా ఓకే, దీన్ని
దాంట్లో సరే వారు వారు వారికి ఆలోచన ప్రకారం, వారి మేధావి శక్తి ప్రకారం ఏమన్నా తప్పులు జరిగినా వారు అనిపిస్తే అనిపించవచ్చు.
ఎస్ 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 యా
కానీ ఈడ ఒక ఉద్యోగస్తులు అన్ని లక్షల మంది పాల్గొని ఈ రోజు ఆ పాల్గొన్నది తప్పు అని చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ పోయి ఒక ఇంటికాడ పోయి చేయలేదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఒకరు పోయి చేయలే.
యా ఒక్కటే ఒక్క నిమిషం రాఘారెడ్డి, ఒక ఒక క్వశ్చన్, ఒక ఒకే ఒక క్వశ్చన్, దీనికి సమాధానం ఇచ్చి ముంగడు.
ఉద్యోగస్తులందరినీ కలిసి అందరినీ సమీకరణ చేసి చెయ్యమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ఎంతో కొంత అది కష్టపడి ఇంత తక్కువ కాలంలో ఇలా ఇంప్లిమెంటేషన్ చేసే దిశలో ఇలా కాంగ్రెస్ పోతుంది.
యా ఒకే ఒక్క విషయం, రైట్ రాఘారెడ్డి గారు, ఒక విషయం ఒక విషయం రాఘారెడ్డి గారు, ఒక ఒక విషయం, ఒక క్వశ్చన్ మీతో ఎడదలుచున్నా.
అంతే తప్ప దానికి ఎవరి మీద కులాల మీద వాళ్ళకి న్యాయం చేయాలని ఇప్పుడు ఎంతో కొంత ఒక నిమిషం.
ఒక క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ వేయదలుచుకున్నాను. అంటే ఇప్పుడు మనం నల్గొండ విషయానికి చూసుకుందాం. నల్గొండ విషయంలో ఎప్పుడైతే జానారెడ్డి గారు, ఉత్తమ్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా నల్గొండ పన్నెండుకు సంబంధించిన ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉన్నాయో వాళ్ళిద్దరు కూడా పంచుకున్నారు. అక్కడ బీసీ జనాభా లేనట్టేనా? అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న చెప్తున్నట్టు అండి, నలభై వేలకు సంబంధించింది ఒక బీసీకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటరే చేయలేదని చెప్తున్నారు. గోల్నాక ఇలాంటి కొన్ని ప్రాంతాలలో అసలు జరగనే జరగలేదని అన్నారు. ఆయన చెప్తున్న భాష, నేను భాష భాషకు మాత్రం వ్యతిరేకం, కానీ ఆయన చెప్తున్నది అయితే మాత్రం వాస్తవమే కదా.
తప్పు తప్పు బీసీలకు ముప్పై మూడు సీట్లు ఇచ్చిన సంగతి మర్చిపోతావా మరి?
నల్గొండ జిల్లాకు చూసినట్టే జంగారెడ్డి మన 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 పేరేం పేరు జనా
జాన జీవన్
జానారెడ్డి.
జానారెడ్డి గారును ప్లస్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు పంచుకున్నట్టే కదా.
జానారెడ్డి సార్
మరి అక్కడ బీసీలు ఎడుకోవాలండి? దీని విషయంపై మీరేమంటారు చెప్పండి.
అట్లా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు బీసీ బీసీలకు కానీ కులాలకు కానీ టోటల్ తెలంగాణలో ఉన్నటువంటి సంఖ్యలో భాగంగా ఎక్కడ పార్టీ బలోపేతంగా ఉంటుంది, ఎక్కడెక్కడ ఎక్కడ ఇవ్వాలి, పార్టీ ఎక్కడ ఎవరు గెలుస్తారు ఆలోచన చేసుకుంటారు.
Yes,
ఏ పార్టీ వాళ్ళైనా ఆలోచన చేసుకుంటారు.
yeah,
ఆ ఆలోచన తీరు ప్రకారమే నల్గొండలో ఎవరైతే నిలబడతారో వాళ్ళు గెలుపు దిశలో ఉంటారో వాళ్ళకి ఇస్తారు. గెలుపు దిశలో లేని ఎవరు టికెట్ ఇవ్వరు.
okay
ఉట్టిగానే బీసీ అని చెప్పి కోటా ఇచ్చేసి ఓడించుకుంటారా ఏంటి? అట్లా కాదు కదా.
okay right
నల్గొండలో ఆ సామాజిక వర్గం గెలుస్తుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
right
వాళ్ళు అక్కడ ఆధిపత్యం చేస్తా ఉన్నారు, ప్రజలలో వాళ్ళకు మంచి పేరు ఉంది కాబట్టి అన్నిసార్లు గెలవగలిగిండ్రు. ఏదో ఒక్కసారి ఎమ్మెల్యే గెలవడం కోసం ఎన్ని కష్టమవుతుంది? అన్నిసార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలుస్తుండు, ఆయన జీవితం మొత్తం ఓడిపోకుండా గెలుస్తుండు, జానారెడ్డి సాబ్ గెలుస్తుండు, జీవన్ రెడ్డి సాబ్ గెలుస్తుండ్రు అంటే అర్థం ఏంటిది? వెంకటరెడ్డి సాబ్ గెలుస్తున్నారు అంటే అర్థం ఏంటిది? దాన్ని అలా చూసుకోవద్దు, ఆ కోణంలో ఆలోచన చేయొద్దు. అది ఆ కోణంలో ఆలోచన చేయొద్దు.
right okay
మీకు మొత్తం యావరేజ్ గా తెలంగాణలో నీకు ముప్పై మూడు ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చిన ఘనత మాది ఉంది. మరి ఏ పార్టీ ఇచ్చిందో చెప్పమని చెప్పండి.
right
కులగణలో టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉంది, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు కులగణన చేయలేదు?
right okay right
మరి బీజేపీ పార్టీ సెంట్రల్లో అధికారంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నది, ఎందుకు చేయలేదు? అంత చిత్తశుద్ధి ఉంటే ఎందుకు చేయలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, నేను ప్రశ్నిస్తున్నా, నేను విమర్శించలేదు, నేను ప్రశ్నిస్తున్నా.
okay right. ఒక్కసారి మన బీసీ బీసీ యా ఓకే రైట్. ఇప్పుడు బీసీ నాయకులైనటువంటి శ్యామ్ కుమార్
ఎందుకంటే